Jesus, show your mercy on all the people of this earth. ప్రభువా, కృప చూపించండి, జాలి చూపించండి అయ్యా. ఆనాడు నోవాహు దినాల్లో నోవాహునైతే ఏ రీతిగా జలప్రలయం నుండి మీరు కాపాడావో తనని, తన కుటుంబాన్ని, భూ ప్రజలందరినీ కూడా తండ్రి, వారందరి మా అందరి పాపశాపములు నీ కల్వరి రక్తంలో కడిగివేయండి అయ్యా. మరి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవా అని గొప్ప కార్యము జరిగించండి. నోవాహు కుటుంబాన్ని, నోవాహును ఎలా తప్పించారో, విడిపించారో, కాపాడారో, భద్రత ఇచ్చారో, క్షేమాన్ని ఇచ్చారో తండ్రి, మరి ఈనాటి దినాల్లో ప్రభు మరి ఇప్పుడు కూడా కురుస్తున్న ఈ వర్షం నుండి ప్రజలందరినీ కూడా మీరు కాపాడండి తండ్రి. కరెంట్ షాక్ల నుండి కాపాడండి అయ్యా, కూలీలను కాపాడండి తండ్రి, రోడ్ల మీద ఉన్నవారిని కాపాడండి అయ్యా, బిజినెస్ చేస్తున్న వారిని కాపాడండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, ఏలియా ప్రార్థించినప్పుడు వర్షంను ఆపేశావు తండ్రి. ఇప్పుడు కూడా తండ్రి ఈ వర్షాన్ని నీ ఆధీనంలో ఉంచుకొని నీ కనికరాన్ని, నీ దయను, నీ జాలిని తండ్రి ప్రభు చూపించమని.